గౌరవనీయులు కవి గాయకులు మాస్టర్ గారు, మాస్టర్జీ గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎమ్మెల్యే వెన్నెలమ్మ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు చెన్నకేశ్వరరావు గారు కూడా వేదికపై ముఖ్య కార్యదర్శి వేదిక రాష్ట్ర అధ్యక్షులు అన్నగారు కూడా వేదికపైకి రావాల్సిందిగా మరి.
పంతొమ్మిది వందల అరవై మూడులో ఏర్పడినటువంటి సంస్థ అల్వాల్లోని మన బొల్లారంలో కొందరు ఉన్నత విద్యావంతులు, ఉద్యోగస్తులు కలిసి ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత కేవలం తెలంగాణ రీజియన్కే పరిమితమైనటువంటి సంస్థ ఆంధ్ర, రాయలసీమ తదితర అన్ని ప్రాంతాలతో పాటు పన్నెండు రాష్ట్రాల్లో ఈ సంస్థ ఈనాడు పనిచేస్తుంది. రెండు వేల రెండు సంవత్సరం నుంచి నిరంతరాయంగా ఈ డైరీ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ మధ్యలో కొన్ని కుల సంఘాలు డైరీ క్యాలెండర్ని విడుదల చేస్తున్నాయి. కానీ ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఎవరు కూడా డైరీని ప్రచురించాలి, మన వాళ్ళకు సంబంధించిన హక్కులు కానీ ఉన్నటువంటి మిగతా విషయాలు కానీ పొందుపరచాలనే ఆలోచన ఎవరికి కూడా రాలేదు. మరి ముఖ్యంగా మొట్టమొదటిసారి ఈ డైరీని మన నిజామాబాద్ జిల్లా పెద్దలు వినోద్ కుమార్ గన్న గారి నాయకత్వంలో గంగాధర్ గారు, స్వర్గీయ గంగాధర్ గారు ఈ డైరీని విడుదల చేయడం జరిగింది. మరి ఈనాడు ఈ డైరీ విడుదలవుతుందంటే దానికి ముఖ్యంగా నిజామాబాద్ జిల్లానే, నిజామాబాద్ జిల్లా పెద్దల యొక్క కాంట్రిబ్యూషన్ లేకపోతే డైరీ విడుదల అనేది చాలా కష్టమైన పని. మరి ఈ వేదిక ద్వారా నిజామాబాద్ నుంచి విచ్చేసినటువంటి ప్రతి నాయకుడికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు ప్రముఖ కవి గాయకుడు మాస్టర్జీ గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. అదే మాదిరిగా సలహాదారులు ఆర్ వాగ్మారే గారు, retired Indian police service, postal service. అదే మాదిరిగా మన ప్రజాకవి గాయకుడు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి వారసురాలు, కాంటెస్టెడ్ ఎమ్మెల్యే కంటోన్మెంట్ నుంచి అమ్మగారు పోటీ చేయడం జరిగింది. మా యొక్క అభ్యర్థనను మన్నించి విచ్చేసిన ఆమె కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Scrps రాష్ట్ర ఉపాధ్యక్షులు, జాతీయ ఉపాధ్యక్షులు రుద్రాజం శంకర్ గారికి, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పెద్దలు అన్న చెన్నకేశవరావు గారికి, ఆయన సుదూర ప్రాంతం నుండి ప్రకాశం జిల్లా నుంచి ప్రతి సంవత్సరం ఇప్పుడే విచ్చేసినటువంటి ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు బుంగా శివకుమార్ గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాను. ఎన్ని కష్ట నష్టాలున్నా, ఎన్ని బరువు బాధ్యతలున్నా క్రమం తప్పకుండా విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ జిల్లా అధ్యక్షులు చెన్నకేశవరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డైరీని అంటే ఉమ్మడి రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆయన క్రమం తప్పకుండా జనవరి మొదటి వారంలో లేదా డిసెంబర్ చివరి వారంలో క్రమం తప్పకుండా ఆయన విడుదల చేస్తున్నాడు ఏ ఆంధ్రప్రదేశ్ డైరీ క్యాలెండర్ని. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కె వినోద్ కుమార్ గారికి, జాతీయ ముఖ్య ప్రధాన కార్యదర్శి ఎస్ నరసింహారావు గారికి, ఇప్పుడే విచ్చేసినటువంటి పెద్దలు జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వర గారు వేదిక అలంకరించాలని కోరుతున్నాం. అన్నగారు రావడం కొద్దిగా లేట్ అయింది. రండి. సిద్దిపేట, కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్, ఖమ్మం, హైదరాబాద్ జిల్లా, మేడ్చల్, మల్కాజిగిరి, రంగారెడ్డి జిల్లా వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి ప్రతి సోదరునికి, సోదరిమణికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు అందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పెద్దలందరూ కూడా కలిసి మరి మొదట మన మహనీయులు, మన పెద్దలు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదే మాదిరిగా ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారు నిద్రపోతున్న ఆలోచనలను తట్టి లేపే ఒక పాట, పాటే ఒక పోరాటం చేసినటువంటి పాట, ఎందరికో వెన్నుదన్నుగా నిలిచినటువంటి పాట, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిన పాట అదే గద్దరన్న పాట. తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరును కానీ ఆయన ఉనికిని కానీ మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఎప్పటి వరకు కళ, సంస్కృతి, విప్లవం ఉంటుందో అప్పటి వరకు ఆయన పేరు చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయి ఉంటుంది.
ఆయనతో నేను కలిసి పనిచేశాను, ఎన్నో కార్యక్రమాలకు అన్నను ఆహ్వానించాను. ఏ కార్యక్రమంకి పిలిచినా తనకి ఎంత చేత కాకుండా ఒకవైపు ఇన్సులిన్ తీసుకొని సతమతం అవుతున్నా ఆ కార్యక్రమానికి ఒక అరగంట ముందే వచ్చి నిలబడేవాడు అన్న. ఆయన పార్టిసిపేషన్ని, ఆయన సహాయ సహకారాలను మేము ఎప్పుడూ మర్చిపోలేదు, మర్చిపోము కూడా. ఆయనతో మా జీవిత సమయంలో కొన్ని గంటలు గడిపామంటే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. అలాంటి గొప్ప నాయకుడు, ఎందరికో ఆదర్శవంతమైనటువంటి గాయకుడు, సాంస్కృతిక విప్లవ సారథి మన గద్దరన్న. ఆయన కోసం ఎంత చెప్పుకున్నా తక్కువే, మనకు రోజులు సరిపోవు, టైం సరిపోదు. ఆయనకు ఈ వేదిక ద్వారా మరొకసారి ఘన నివాళి అర్పిస్తున్నాం. ఆయన మరణించిన రోజు మేము అక్కడ ఎల్బీ స్టేడియంలో ఉన్నాం. సంఘం సభ్యులమందరము బన్సాల్పేట వేదికను ఏర్పాటు చేశాం. భవన్లో ఇక్కడ ఒక సంతాప సభను ఏర్పాటు చేసి అన్నదానం కూడా చేయడం జరిగింది. ఏ సందర్భం వచ్చినా ఆయన మేము స్మరించుకుంటాం, మా మనసులో ఉంటారు, ఆయన ఎప్పటికీ మేము మర్చిపోలేమని తెలియజేస్తూ మరి ఇప్పుడే విచ్చేసినటువంటి రాష్ట్ర సలహాదారులు నరసింహరావు గారికి స్వాగతం పలుకుతున్నాం. అదే మాదిరిగా జాతీయ కోశాధికారి డి శంకర్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా, నాగమణి గారికి అందరికీ స్వాగతం పలుకుతున్నాం. మరి పెద్దలు మన మహనీయులకు నివాళులు అర్పించాలని కోరుతున్నాం. అదే మాదిరిగా ఇప్పుడే వచ్చినటువంటి దాసరి యాదగిరి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. జై భీమ్.